Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించినటువంటి జులై 2023కు సంబంధించిన డిఏ అరియర్స్ ఎంత వస్తుందో ఇప్పుడు మనం చిటికలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్ల జులై 2023 డిఏ అరియర్స్ ఎంత వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి 2023 జులై డిఏ మంజూరు చేస్తూ జీవో విడుదల చేయడం జరిగింది. ఈ జీవోలో 3.64% పెంచుతూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే పెరిగినటువంటి ఈ డిఏ అనేది మనకి జులై 2024 నుంచి క్యాష్ రూపంలో ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా 1/7/2023 నుండి 30/6/2024 వరకు 12 నెలల కాలానికి అరియర్స్ అనేది మూడు విడతల్లో సెప్టెంబర్ 2024, డిసెంబర్ 2024, మార్చి 2025లలో మూడు ఇన్స్టాల్మెంట్లో చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనం పెన్షనర్లకు సంబంధించి ఈ జూలై 2023 డిఏకి సంబంధించినటువంటి అరియర్స్ ఎంత వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఉదాహరణకి ఒక ఫార్ములా ఇక్కడ మనం క్రియేట్ చేయడం జరిగింది. పెన్షనర్ల యొక్క బేసిక్ పే ఇంటూ 43.68 డివైడెడ్ బై 100. ఆ ఫార్ములా ప్రకారం కనుక తీసుకున్నట్లయితే మీకు మీ అరియర్స్ ఎంత వస్తుందో మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకి మీ బేసిక్ పే 20,000 రూపాయలు అనుకుంటే 20,000 ఇంటూ 43.68 డివైడెడ్ బై 100, ఆ విధంగా క్యాలిక్యులేషన్ చేస్తే 8,736 రూపాయలు అనేది అరియర్స్ రావటం జరుగుతుంది. ఇది ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో ఎంత వస్తుందంటే దాన్ని మూడు చేత భాగించినట్లయితే 2,912 రూపాయలు ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో రావటం జరుగుతుంది. అంటే 20,000 బేసిక్ ఉండేటటువంటి పెన్షనర్కి అరియర్స్ మొత్తం వచ్చి 8,736 రూపాయలు రావటం జరుగుతుంది. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో 2,912 రూపాయలు రావటం జరుగుతుంది. ఆ విధంగా మీరు పెన్షనర్లు మీ యొక్క బేసిక్ పేని 43.68 డివైడెడ్ బై 100 అనే ఫార్ములా చేత కనుక మీరు క్యాలిక్యులేషన్ చేసుకున్నట్లయితే మీ యొక్క అరియర్స్ అనేది ఎంత వస్తుందో చిటికలో తెలుసుకోవచ్చు.